హాయ్ నమస్తే అందరికీ. ఇవాళ స్పెషల్ ఏంటో అండి, ఇవాటి స్పెషల్ బాదం పాలు అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. బయట మార్కెట్లో నుంచి తెచ్చుకొని త్రాగడానికి అలవాటు అయిపోయినాం కదా మనం పాలు. ఇలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్తో పని లేకుండా చక్కగా ఈ బాదం పాలు అయితే చక్కగా ఆస్వాదిస్తూ తాగేయచ్చు. చిన్నపిల్లలకి జ్ఞాపక శక్తి, నీరసం పోయి బలాన్ని ఇస్తుంది. పెద్దవాళ్ళకు కూడా చక్కగా మనకు నీరసం పోయి బలాన్ని ఇస్తుంది. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఇలా డ్రింక్ మనం తాగేయచ్చు అనమాట. పిల్లలు కూల్ డ్రింక్స్ అడిగినప్పుడు చక్కగా మనం ఇలా బాదం పాలు ప్రిపేర్ చేసి ఇంట్లో క్షణాల మీద రెడీ చేయించినట్లయితే కనుక మంచి హెల్త్ అయిన డ్రింకు, ఇంకా చక్కగా కూడా వాళ్ళు ఇష్టంగా త్రాగేస్తారు. మళ్ళీ మళ్ళీ కూడా అడుగుతారనమాట. అంత చక్కగా ఉంటుంది బాదం పాలు. మనము ఇంకా ఈ ప్రిపేర్ చేసుకునేది చూద్దామా. ఈ ప్రొసీజర్ చాలా ఈజీనండి. మనం బాదం పప్పుని చక్కగా ఓవర్ నైట్ అంతా ఇలా నానేసి పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ డే మార్నింగే చక్కగా మనం పాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు మనం వెంటనే ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక టూ అవర్స్ ముందు నానబెట్టుకోవచ్చు. లేదు అంత టైం కూడా లేదన్నప్పుడు ప్యాన్ పెట్టేసి చక్కగా డ్రై చేసి బాదం పప్పుని వేడి వాటర్లో వన్ మినిట్లోనే చక్కగా మనం ఇలా పొట్టు తీసేసి ఇలా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం నేనైతే టూ అవర్స్ ముందు ఇలా నానబెట్టి పొట్టు తీసేసుకున్నాను. ఇంకా జార్లోకి ఇలా పీల్ చేసిన మన పప్పుని యాడ్ చేసుకొని మిల్క్ కొద్దిగా యాడ్ చేసి జార్లో ఇలా మిక్సీ పెట్టేద్దాం. మిక్సీ పెట్టి ఇలా పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా చక్కగా ప్యాన్ పెట్టేసి పాలు వేడి చేద్దాము. ఆలోగా కస్టర్డ్ పౌడర్ మనం ఇలా కొద్దిగా మిల్క్ వేసుకొని యాడ్ చేసి పెట్టుకుందాం. ఇది మన కలర్ కోసము యాడ్ చేస్తున్నాను. కుంకుమ పువ్వు ఉంటే గన మనకు ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. నా దగ్గర కుంకుమ పువ్వు లేదు కాబట్టి నేను కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను కలర్ కోసము. ఇంకా ఈ యాలక్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇంకా కుంకుమ పువ్వు వేసుకునేట్లుగా ఉంటే కస్టర్డ్ పౌడరు, యాలక్ పౌడరు స్కిప్ చేసేయచ్చు. అదే ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి మన చక్కగా ఇంకా మనకి ఇంకా కలర్ కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక పొంగు రానిద్దాము చక్కగా. ఒక పొంగు వచ్చినాక ఇందాక మనం మిక్సీ జాలర్లో మిక్సీ పెట్టాం కదా, ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. చ గెరిటితో మనం చక్కగా ఇలా కలుపుతూ యాడ్ చేసుకోవాలి బాదం పేస్ట్ని. ఇలా తీసేసుకొని ఇక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు చక్కగా గెరిటతో మనం కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అది పేస్ట్, బాదం పేస్ట్ కదా, కిందంతా అడుగంటుకుపోతుందన్నమాట. అందుకు మనం గెంటితో ఇలా చక్కగా కలుపుతూ ఉండాలి. సన్నని మంట మీద ఇలా చక్కగా కలుపుతూ ఇంకా కస్టర్డ్ పౌడర్ మనం ఇందాక మిల్క్ వేసుకొని చక్కగా కలిపేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా షుగరు షుగరు మీరు ఎక్కువ అయితే వేసుకుంటే బాదం పాలకి అంత బాగోదు. కొద్దిగా మనము మనం మీకు తగ్గట్లుగా స్వీట్ వేసుకొని యాడ్ చేసుకోండి. ఇంకా కుంకుమ పువ్వు వేసుకున్నట్లుగా ఉంటే కనుక మీరు ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ మనం స్కిప్ చేసేయవచ్చు, ఏలక పౌడర్ కూడా స్కిప్ చేసేయవచ్చు అనమాట. కుంకుమ పువ్వు వేస్తే అదే ఫ్లేవరు అదే కలరు వచ్చేస్తుంది కాబట్టి నా దగ్గర కుంకుమ పువ్వు లేదు, అందుకే కస్టర్డ్ మిల్క్ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇక కలర్ కోసం, కలర్ మనకు ఇంకా ఈ కలర్ చాలేదంటే ఇంకా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు మనం. ఇంకా పిల్లలు చాలా చక్కగా ఇష్టపడతారండి, చాలా హెల్తీ అయిన డ్రింక్ ఇది. ఇంకా యాజ్ it is మీరు కూడా ఇదే విధంగా ఫాలో అవ్వండి, చక్కగా కుదురుతుంది. మన ఇంట్లో ఉన్న దాంట్లోనే మనము ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా అలాగే గరిటెతో మనం తిప్పుతూనే ఉండాలి, ఎలా అంటే కింద అడుగంటిపోతుంది. ఏలక పౌడరు వేసి యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని ఇలా గరిటెతో మనము చక్కగా తిప్పుతూ ఉండాలి. ఒక ఒక వన్ మినిట్ అలా మరగ్గాంచుదాం, ఎందుకంటే ఆ ఏలక పౌడర్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా చక్కగా పాలల్లోకి దిగేస్తుంది అన్నమాట. ఇక మనము ఈ బాదం పేస్ట్ ఉంది కదా, అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనం రెండు మూడు పొంగులు అలా చక్కగా మరగని మరగనిచ్చేది. ఇంకా చాలా ఈజీ ఈ ప్రొసీజరు. ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా ఇలా ప్రిపేర్ చేసేయవచ్చు. మీకు వేడిగా కావాలంటే ఇలా వేడిగా కూడా తీసేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే కూల్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. పిల్లలకి చాలా హెల్తీ అయిన డ్రింకు ఇలా చేసి ఇవ్వండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక.